హాయ్ అండి, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఈ ఎండకి మన ఒంటిలో వేడిని నిమిషాల్లో తగ్గించే షర్బత్ అండి. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక యాపిలు, ఒక కమలా పండు, ఒక అరటి పండు, పచ్చ ద్రాక్ష, నల్ల ద్రాక్ష, ఇప్పుడు ఒక జామకాయ, అలాగే షుగరు, ఒక గ్లాస్ పాలు, సబ్జా గింజలు, హనీ, సగ్గుబియ్యాన్ని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూపెడతాను. ముందుగా ఒక గిన్నె తీసుకుందాము. ఈ గిన్నె ఫస్ట్ ఈ గిన్నెలో పాలని యాడ్ చేసుకుందాము. ముందుగా కొన్ని యాపిల్ తీసుకుందాము, కమలా పళ్ళు, అరటి పళ్ళు, ద్రాక్ష పళ్ళు, అలాగే మనం ఉడికించుకున్న సగ్గు బియ్యాన్ని యాడ్ చేసుకోండి. అలాగే సబ్జా గింజల్ని యాడ్ చేసుకోండి. అలాగే తర్వాత మళ్ళీ కొంచెం పాలని పోసుకోండి. ఇప్పుడు కొన్ని యాపిల్ ముక్కలు, కొన్ని కమలా ముక్కలు, కొన్ని అరటిపండు ముక్కలు, అలాగే కొన్ని ద్రాక్ష, అలాగే నలుపు ద్రాక్ష, అలాగే ఒక 3 జామ ముక్కలు. ఇప్పుడు కొద్దిగా సబ్జా గింజలు, అలాగే ఉడికించుకున్న సగ్గుబియ్యము, అలాగే ఒక స్పూను పంచదార, అలాగే కొన్ని పాలు, అలాగే ఒక 4 కమలా పళ్ళు, అలాగే 2 అరటిపండు ముక్కలు, కొన్ని కమలా పళ్ళు ముక్కలు, 2 యాపిల్ ముక్కలు, కొన్ని ద్రాక్ష ముక్కలు, కొన్ని జామ పండు ముక్కలు. ఇప్పుడు కొన్ని సబ్జాని యాడ్ చేసుకుందాము. అలాగే ఉడికించుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకుందాము.
మనకి ఈ సగ్గు బియ్యము షర్బత్తు ఈ ఎండకి మన బాడీని చాలా చల్లబరుస్తుంది. ఇది మనం చెప్పుకోవాలంటే ఇది దివ్య ఔషధం అండి మన పాలిట. ఇందులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక స్పూను పంచదారని వేసుకోండి. అలాగే మిగిలిన పాలను పోసుకోండి. అలాగే కొద్దిగా హనీని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మీ బాడీ కూల్ అవుతుందా లేదా చెప్పండి. ఎంత చల్లదనమైన పదార్థాలని ఇందులో వాడాము. సగ్గుబియ్యము, సబ్జా గింజలు, పాలు, పంచదార, ఫ్రూట్స్. వీటి వల్ల మన బాడీలో చాలా చల్లబరుస్తుంది. ఇలా మీరు ట్రై చేయండి. ఈ ఎండ ఏడులు మనకి బాగా తగ్గుతుంది. మన బాడీ చాలా కూల్గా ఉంటుంది. ఇలా మీరు ట్రై చేయండి. ఓకేనండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి షర్బత్ ఎంత బాగా తయారైందో. మనకి ఎక్కువ ఖర్చు లేకుండానే, బయట కొనే పని లేకుండా ఈ ఎండలో మనము ఇంట్లోనే ఉంటూ ఇలా మన బాడీని చల్లబరుచుకుందాము. టేస్ట్కి టేస్ట్, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. కళ్ళను చల్లబరుస్తుంది, బాడీని చల్లబరుస్తుంది, హెయిర్ గ్రోత్ని పెంచుతుంది, మనకి ఎముకలని పుష్టిగా చేసేలా చేస్తుంది. ఈ షర్బత్తు మన పేదల పాలిట పెన్నిది అని చెప్పుకోవచ్చండి. ఇది చాలా దివ్యమైన ఔషధం.